రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే రాబోయే ఎన్నికల్లో tdp ప్రభుత్వం అధికారంలోకి రావాలని మాజీ డిప్యూటీ మేయర్ tdp నేత అరిఫుల్లా పేర్కొన్నారు.
కడప నగరంలోని బెస్త వీధిలో మాజీ డిప్యూటీ మేయర్ tdp నేత ఆరిఫుల్లా యువతకు tdp పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఇంటింటికి తిరిగి సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని ఆయన ప్రజలకు కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పెద్ద బెస్త వీధిలో సుమారుగా యువ నాయకులు చాలామంది తెలుగుదేశం పార్టీ కండువా వేసుకొని తెలుగుదేశం పార్టీకి గెలిపించేదానికి కృషి చేస్తామని స్వయంగా వచ్చి ఈరోజు మన అందరము టీడీపీకి పని చేస్తామని చెప్పడం చాలా సంతోషంగా ఉంది. వీళ్ళు ఇంతకు ముందు నుంచి కూడా చాలా అభిమానులు టీడీపీకి. ఇప్పుడు కొత్తగా దీంట్లో ఒక కొంతమంది పిల్లలు కొత్తగా ఓట్లు వచ్చింది, వాళ్ళు కూడా సంతోషంతో మా కొత్త ఫస్ట్ ఓటు చంద్రబాబు నాయుడు గారికే వేస్తాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు యువతకు ముందుకు తీసుకుపోయే దాంట్లో నెంబర్ 1. ఆయన నాయకత్వంలో మేము పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నామని ఈ అవకాశంకి కనీసం 3 సంవత్సరాల నుంచి మేము వేచి చూస్తున్నామనేది కూడా యువత చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మనకు ఎంతైనా అవసరం ఉంది చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకొని ఆయన నాయకత్వంలో అభివృద్ధి కార్యక్రమం చేయాలని. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ ఎటువంటి పరిస్థితుల్లో ఉంది అనేది ప్రజలందరికీ తెలుసు. ఆంధ్రప్రదేశ్ అనేది ఒక రాజధాని లేకుండా పరిపాలన చేస్తున్నారు ఇక్కడ వైసీపీ గవర్నమెంటు. చాలా దారుణము. దాని తర్వాత ఎంతమందిని దౌర్జన్యం చేసి ఇల్లు అయితే ఏమి ఒక సెంట్లు నుంచి ఒక ఎకరం ఉండే వాళ్ళు కూడా బాధపట్టి వాళ్ళు సెంట్లు స్థలాలు కూడా రాజశేఖర్ ఇచ్చింది, ఇది ఎన్టీ రామారావు గారు ఇచ్చినది కూడా ఈరోజు వాళ్ళు దౌర్జన్యంగా తీసుకుని వాళ్ళు చిన్న చిన్న వాళ్ళు సతాయిస్తున్నారు. అదేవిధంగా ఎంతోమంది ఎస్సీ ఎస్టీలో మైనారిటీస్లో ఆత్మహత్య చేసుకొని చనిపోవడం కూడా జరిగింది. చాలా బాధాకరం ఇది. దీంతో ఆపుదాం అభివృద్ధికి చంద్రబాబు కేర్ ఆఫ్ అడ్రస్. ఆయన మళ్ళా సీఎం చేసి మన ఆంధ్రప్రదేశ్ని కాపాడుకోవాలని ఉంది. కడప అభివృద్ధికి మీరు అందరూ చూసింది, కడప ప్రజలకి అందరూ తెలిసే, గత 8 నెలల నుంచి అభివృద్ధి పేరుతో నాశనం చేశారు. సర్కిల్ వేసేసి, కాలువలు తోయేసి, ఇళ్ళు ధ్వంసం చేసి ఈ రోజు వరకు కూడా 1000 వేలు మంది ఉపాధి కోల్పోతున్నారు. ఈ రోజు కూడా చాలామంది ఏం చెప్పలేకుండా వాళ్ళు వచ్చి మైక్ ప్రెస్కు చెప్తే కూడా మా పైన కేసులు పెడుతున్నారు అని ఏమైనా కానీ మీరే చెప్పాలని అది కూడా జరిగింది. దాంట్లో కూడా మేము ప్రజల తరఫు నుంచి మీడియా ద్వారా కలెక్టర్ గారికి అయితే ఏమి, కమిషనర్ గారికి అయితే ఏమి, ఇప్పుడు ఉండే వైసీపీ నాయకులు కూడా దృష్టికి తీసుకుని వచ్చాం. ఆయన కానీ ఎటువంటి పని ఈ రోజు వరకు కాలేదు. దేవుని దయవల్ల రేపు మాకు సీఎం గారు చంద్రబాబు అవుతారు. ఈ అన్ని అభివృద్ధి నిలబడిన అన్ని పనులు మేము చేపిస్తామని హామీలు ఇస్తున్నాం. 13వ తేదీ ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ ఉంది. కడపలో మాధవిరెడ్డి గారు ఎంపీకి ఓటు వేసి మీరు భూపేష్ రెడ్డి గారికి పెద్ద మెజార్టీతో మీరు గెలిపించాలని మేము ప్రజలకు, కడప ప్రజలకి కోరుకుంటున్నాము.